హలో ఫ్రెండ్స్, చూడండి, ఈ కోయచలక వెళ్ళే ఖమ్మం హైవే రోడ్, కోయచలక వెళ్ళేటటువంటి రోడ్డు, రఘునాథపాలెం కోయచలక వెళ్ళే రోడ్డు. అక్కడ రఘునాథపాలెం కోయచలక అంటే ఇక్కడ సిటీ నుంచి 8 కిలోమీటర్ల దూరం పడుతుంది దాదాపుగా. ఇక్కడ ఉన్న ప్లాట్లు మీకు వచ్చి రిజిస్ట్రేషన్, పక్కా రిజిస్ట్రేషన్ ప్లాట్లు ఖమ్మం నుండి దగ్గరగా 8 కిలోమీటర్ల దూరంలో కోయచలక రఘునాథపాలెం రోడ్లో చిమ్మపూడి డబల్ రోడ్ వేశారు. అక్కడ ప్లాట్లు మీకు రిజిస్ట్రేషన్, పక్కా రిజిస్ట్రేషన్ ప్లాట్లు తక్కువ ధరల్లో రిజిస్ట్రేషన్ ప్లాట్లు అమ్ముతున్నారు ఖమ్మం దగ్గరలో. మీకు కావలిస్తే అడ్రస్ మీకు చిమ్మపూడి రోడ్డు, కోయచలక అండ్ రఘునాథపాలెం జోన్లోకి వస్తుంది. మీకు ఇక్కడ అన్ని ప్లాట్లు ఉన్నాయి. గజం వచ్చి 6,000 నుంచి మొదలవుతుంది. 6,000, 10,000, 12,000 ఉన్నాయి గజం. మీకు అక్కడ హైవే డబల్ రోడ్డు ఉంది, కరెంటు సదుపాయాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు కూడా మ్యాప్లో చూసుకోగలరు. కోయచలక, రఘునాథపాలెం, చిమ్మపూడి రోడ్డు ఖమ్మం నుంచి 8 కిలోమీటర్స్ ఉంది మనకు దూరం. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం చూడండి. ఇక్కడ ప్లాట్ల గురించి కూడా మీకు వివరాలు పెడతాం మేము. తక్కువ ధరల్లో రిజిస్ట్రేషన్ భూములు ఖమ్మం సరౌండింగ్స్లో లభించును ఫ్రెండ్స్. కనుక ఇప్పుడు చూద్దాం, మనం దగ్గరికి వెళ్తున్నాం కనుక మీకు నెక్స్ట్ లింక్ వీడియో పెడతాను దానికి. ఈ ప్లాట్లను చూడండి, తక్కువ ధరల్లో ఖమ్మంలో పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్స్ ఖమ్మం సిటీకి 8 or 10 kilometres దూరంలో ఉన్నాయి. మీకు ఏరియాలో కోయచలక, చిమ్మపూడి రోడ్డు, కోయచలక, ఖమ్మం హైవే, ఖమ్మం సిటీ నుంచి 8 కిలోమీటర్స్ దూరం. మేము అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీరు చూడండి, చూపిస్తాం ఎక్కడికి వెళ్ళాక ప్లాట్లు. తర్వాత ఆ ప్లాట్లలో మీకు ఎన్ని గజాలు, ఎంత రేటు, అంత పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్స్ ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కాంటాక్ట్ అవ్వగలరు. ఈ వీడియో వల్ల మేము మీకు దీనికి సంబంధించినటువంటి ఖమ్మం సిటీ నుంచి మేము వెళ్తున్నాం ప్లాట్ల కాడికి కనుక అక్కడికి వెళ్ళాక మళ్ళీ మీకు లింక్ వీడియో పెడతాను. వీడియోలు చూశాక మీకు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఖమ్మం సిటీకి 8 కిలోమీటర్ల దూరంలో మంచి రిజిస్ట్రేషన్ ప్లాట్లు అమ్మబడును. గజం వచ్చి 6,000, 8,000, 10,000, 12,000 రకరకాలుగా మీకు అక్కడ ఉన్నటువంటి మూమెంట్స్ని బట్టి, రోడ్ల యొక్క కార్నర్స్ని బట్టి, తూర్పు ప్లేస్ని బట్టి అన్ని రకాలు చూపిస్తాం. ఇక్కడ వెళ్ళి మేము వీడియో పెడుతున్నాం కనుక మీరు చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కాంటాక్ట్ అయితే మేము ఈ ప్లాట్ల గురించి మీకు ఇంకా వివరాలు మీకు కరెక్ట్గా చెప్తాం. మీరు చూసుకోవచ్చు కావలిస్తే. మీకు రఘునాథపాలెం, చిమ్మపూడి రోడ్డు, ఖమ్మం కోయచలక ఏరియా, కోయచలక ఏరియాలోని ప్లాట్, పక్కా రిజిస్ట్రేషన్ ప్లాట్. ఓకే ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మా కాంటాక్ట్ అవ్వండి. మేము దీని గురించి వివరాలు ఇంకా పక్కా చెప్తాం, కావాల్సింది చూపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి నెక్స్ట్ మీకు ఈ వీడియో లింక్ వీడియో పెడతాను. ప్లాట్ కాడికి వెళ్తున్నాను కూడా నెక్స్ట్ ప్లాట్ మొత్తం వీడియోలు చేసి పెడతాను, చూడండి. ఇంట్రెస్ట్ ఫాలో మా యొక్క ఛానల్. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.